श्वासात रोखली वादळ, डोळ्यात रोखली आग, देव आमचा छत्रपती.
ఆగు ఆగు సార్.
क्षत्रिय कुलावतंस महातेजस्वी बुद्धिवंत शास्त्रवीर रणधुरंधर स्वराज्य रक्षक छत्रपती संभाजी महाराजांचा, छत्रपती संभाजी महाराजांचा, छत्रपती संभाजी महाराजांचा. नमो पार्वती पते, हर हर. పెద్ద మనుషులు పెద్ద మనుషులు ఎక్కడున్నా దయచేసి కొబ్బరికాయ కొట్టగలరు. కొమరయ్య గారు, గురు కొమరయ్య, వీణవేణి కొమరయ్య, వీణవేణి ఎల్లయ్య, చింతపండు కలామ లక్ష్మీనారాయణ.
అలాగే జై భవానీ, జై శివాజీ, జై భవానీ. స్నేహితులకు, హిందూ బాంధవులకు అందరికీ చత్రపతి శివాజీ జయంతి దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మనం అతిథిని స్వీకరించి వచ్చినందుకు వారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మన ఎమ్మెల్సీ.
గ్రామ పెద్దలందరికీ మరియు తోటి మిత్రులు, గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. శివాజీ మహారాజు మూడు వందల తొంభై యుద్ధాలు చేస్తే ఏ యుద్ధంలో కూడా ఎప్పుడు కూడా ఓడిపోలేదు. ఇది శివాజీ మహారాజు మూడు వందల నలభై నాలుగవ జయంతి సందర్భంగా మనం అందరం కూడా ఇదే విధంగా హిందూ స్ఫూర్తితోని మనం ఇటువంటి విగ్రహాలు కూడా హిందూ మన చత్రపతి శివాజీ కానీ వివేకానందుని కానీ ఎన్నో విగ్రహాలు ఆవిష్కరించుకోవాలి మనం. దీనికి అందరూ అందరి సహకారం ఉంటుంది. అందరు కాకపోతే ముందుగా ఒక ప్లాన్ గా చేయాలి. మీరంతా యూనిటీ ఉంటేనే ఏదైనా సాధించుకోవచ్చు. కనుక ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని యూత్ అందరినీ కోరుతున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
మన గ్రామానికి చత్రపతి శివాజీ గారి విగ్రహ ఆవిష్కరణకు వచ్చిన పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, మన పేరు గారు కో శ్రావణి ప్రవీణ్ గారికి, మన గ్రామ పెద్దలకు అందరికీ, ఎంపీటీసీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మన ఊరిలో ఎప్పుడైతే విగ్రహం పెడదామని పట్టుదల పట్టిరో ఆ యూత్కు నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని నేను నా మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాను. దేనికి కూడా గుట్రాజుపల్లె యూత్ వెనుకకు రారు అనేది అయితే ఏదైతే ఉన్నదో వాళ్ళు ముందుకు దూసుకెళ్లడానికి ఏమాత్రం వెనకట్లేదని చెప్పుకోవడానికి నేను ఇలా గర్వపడుతున్నాను. ఇదే విధంగా ఏ పని చేయాలన్నా కానీ అన్నిట్లో ముందుండి గుట్రాజుపల్లె గ్రామానికి ఎంతో పై ఎత్తుకు తీసుకెళ్లాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి కావలసిన నా వంతు సహకారం నేను ఎప్పుడు అందిస్తూనే ఉంటాను. మీ వెనక నేను ఉంటాను, మీరు ముందుండి నడిపించుకొని మీ వెనక నేను ఎప్పుడు కూడా ఏ చిన్న నాకు సాధ్యమైనంత వరకు సాయం చేస్తూనే ఉంటాను.
ఇదే కాకుండా మన రామాలయానికి కూడా మనం అనుకోని సందర్భాలను మొదలుపెట్టి ఇప్పుడు దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి ఆల్రెడీ పని దగ్గరికి వస్తుంది. దానిలో కూడా ప్రతి ఒక్కరు ఎవ్వరు ఎవ్వరు ఉడికే పక్క వాళ్ళు నలుగురు నాలుగు పక్కకు పోయినా కానీ దాన్ని నిధులు సేకరించి దాన్ని తొందరగా ఒడగొట్టాలని మీ అందరు కోరుకోవడం జరుగుతుంది. ఇంకొకటి, ఏ రాజకీయ పక్షాలు కాకుండా ప్రతిపక్షాలు ఈ పక్షం అదే అనుకుంటా మనుషులలో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటే ఏ పని కూడా చేయలేము. కుతంత్రాలు కుళ్ళు కుతంత్రాలు మానేసుకొని మన ఊరును అభివృద్ధి చేద్దామని అనుకున్నప్పుడే మన ఊరు అభివృద్ధి జరుగుతుంది. ఎంతో ఒక పక్క గుంజితే వెనుక ఒక పక్క గుంజిందాడు ఎందుకంటే అట్లా గుంజినప్పుడు ఆ వ్యవసాయం ఏది కూడా పేర్కొన్నట్టు ఊరు కూడా బాగుపడది. అటు ఇటు గుంజకుండా అందరూ ఒక పక్కన నడిచి ఊరును ముందుకు జరిపించాలని కోరుకుంటున్నాను.
చత్రపతి శివాజీ మహారాజ్ కి, చత్రపతి శివాజీ మహారాజ్ కి. ఈరోజు ముఖ్యంగా ధర్మేంద్ర కిషోర్ గారి ఆధ్వర్యంలో మన సాహిత్యం అందరూ కలిసి ధైర్య సాహసాలకు వీరత్వానికి మారుపేరైనటువంటి ఆ శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏదైతుందో మన గుట్టాపల్లి నడికూడిలో ఏర్పాటు చేసుకోవటం అభినందనీయంగా పేర్కొంటారని చెప్పండి. ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవం. మరి జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు, అట్లాగే కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న సోదరి గోవ శ్రావణి గారు, మాజీ గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి సోదరుడు ముకుంద్ గారు, మాజీ గ్రామ ఉప సర్పంచ్ గంగాధర్ గారు, స్థానిక ఎంపీటీసీ సోదరి జమునా రాజ్ గారు, అనంతరం మాజీ సర్పంచ్ జలేందర్ గారు, మా మిత్రుడు కాంగ్రెస్ నాయకులు రవీందర్ రెడ్డి గారు, ముఖ్యంగా మన గుట్రాపల్లి చెందినటువంటి గ్రామ పెద్దలు, రైతు సోదరులు, మా యువ మిత్రులు, తల్లులు, ఆడబిడ్డలకు అందరికీ నేను హృదయపూర్వకంగా ఇవాళ శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవ కార్యక్రమ అభినందనలు తెలియజేస్తూ, వాస్తవ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం అంటే మరి ఆలోచన విధానాన్ని మనలో రూపొందించుకోవడం. ఏ శివాజీ మహారాజ్ ఏదైతున్నదో వీరత్వానికి మారు పేరుగా తమ హక్కుల సాధన కొరకు మరి పోరాటం చేయడం జరిగిందో, మరి గ్రామీణ ప్రాంతం మన అనంతరమే కానీ గుట్రాపల్లి కానీ మన గ్రామాల అభివృద్ధికి కావాల్సినటువంటి హక్కుల సాధన కొరకు యువతలు అందరూ కూడా ఐక్యతతో నిలబడి మన గ్రామ సమస్యల పరిష్కారం కొరకు పాటుపడ.
భావన వ్యక్తం చేస్తూ, వాస్తవంగా ఆనాడు మొఘల్ సామ్రాజ్యవాదాన్ని నిలువరింపజేసే విధంగా, మొఘల్ సామ్రాజ్యవాదం అంటే ఆనాడు మరి యావత్ కేవలం భారతదేశమనే కాకుండా ప్రపంచంలో కేవలం సామ్రాజ్యవాదంతో ముందుకు పోయినటువంటి చక్రవర్తి. అటువంటి మొఘల్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి నిలబడగలిగినటువంటి ధైర్య సాహసాలకు మరి మారు పేరు శివాజీ మహారాజ్ అని చెప్పని చెప్పక తప్పని చెప్పండి. వారు ముందు నిలవడంతో ఏదైతుందో మొఘల్ సామ్రాజ్యం విస్తరణ నిలిచిపోవడం జరిగిందని చెప్పండి. వారి గొప్పతనం ఏంటంటే వారి హిందూ దేవాలయ పరిరక్షకుడుగా ఎంతైతే మరి పాటుపడడం జరిగిందో, పరమత సహనంతో మనకు హిందూ అని చెప్పంటే మన మతాన్ని మనం ఎంత గౌరవిస్తామో ఇతర మతస్థులు కూడా గౌరవించడం, పరమత సహనం అనేది అది ప్రధానమని చెప్పంటున్నాం. అందరికన్నా ఆదర్శమూర్తి ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పండి. అసలు ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యానికి మరి గుర్తింపు ఇచ్చే విధంగా పాలన చేసింది ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి అని చెప్పండి. పాలనలో ఎవరిమైనా కానీ శ్రీరామచంద్రమూర్తి ఆదర్శం తీసుకొచ్చాడు రామచంద్రమూర్తి అని చెప్పండి. కాబట్టి ఇదంతా ఏం చెప్తున్నా అంటే మన గుట్టాయిపల్లిలో నిర్మాణం తలపెట్టిన రామాలయ ఏదైతే దేవాలయం సంబంధించి దానికి కావాల్సిన నిధులు ఇవన్నీ గ్రామం చెప్తున్నాను నేను. దాని కమిటీ అధ్యక్షులు ఎవరో, దాని కమిటీ ఎవరో నాకు తెలియదు, కానీ కమిటీ కమిటీ సంబంధించి ఆ దేవాలయానికి వాళ్ళ నిధులు సమకూర్చడానికి మన ప్రభుత్వం మంజూరు పొందే అవకాశం ఉంది. కామన్ గుడ్స్ ఫండ్ కింద మన నిధులు మంజూరు పొందే అవకాశం ఉంది. నాకు గుర్తు, అప్పుడు పది సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో మీరు ఆరంభించింది. సరే, అప్పుడు ఏదైతుందో నాకు అదృష్టం బాగాలేక నేను రాజకీయ ఫలితం పొందలేకపోయినా, తదుపరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ప్రభుత్వం టీఆర్ పార్టీ రావటము, మన రాజకీయం ఏకైతుందో ప్రభుత్వం సాయం పొందలేకపోయినా. ఇవాళ చెప్తున్నా నేను, మీ రామాలయ నిర్మాణానికి కావాల్సిన నిధులు పూర్తి స్థాయిలో కల్పింపజేయడం నా వంతు బాధ్యత భావిస్తా చెప్పంటున్నా. దయచేసి దానికి కావాల్సినటువంటి ఒక దాని వివరాలు అవన్నీ నా దృష్టికి తీసుకురండి. నా ఏ విధంగా చేయాలో చెప్తాను నేను. అవన్నీ కూడా మీకు నిధులు మంజూరు చేపించి ఆ దేవాలయ నిర్మాణం పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మనం చేస్తూ, మరి ఈరోజు చత్రపతి శివాజీ మహారాజ్ నిజంగా ధైర్య శాస్త్రాలు వీరత్వాన్ని మారుపేరు చెప్పంటున్నాను. మరి అటువంటి ఒక వీరత్వాన్ని మారుపేరు శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మన గుట్రాజపల్లి గ్రామ యువకులందరినీ, ముఖ్యంగా జగిత్యాల శివాజీ యూత్ ఉపాధ్యక్షులు నరేష్ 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 ఇక్కడ ఇక్కడ ఏదైతే మీరు నన్ను ప్రోత్సహించి విగ్రహం ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకున్నందుకు మిమ్మల్ని అందరూ హృదయపూర్వకంగా అభినందిస్తూ, నాకు అవకాశం కల్పించినందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మన గ్రామంలో వివిధ రకాల కులాలు ఉంటాయి, మతాలు ఉంటాయి. కానీ అన్ని కులాల వారు అన్ని మతాల వారు ఏదైతుందో అన్నదమ్ములాగా కలిసి ఉన్నప్పుడు మాత్రమే గ్రామం ఐక్యత నిలబడతని చెప్పంటారు. శివాజీ మహారాజు గొప్పదనం ఏంటంటే ఆయన హిందూ సామ్రాజ్యాన్ని విస్తరింప చేయాలని తలంపులో ముందు వెళ్ళగాని ఆయన సైన్యంలో హిందువులకు ఎంత స్థానం కల్పించారో ముస్లింలకు అంత స్థానం కల్పించారు. అదే ఆయన గొప్పతనం. హిందువులకు ఎంత అవకాశాలు కల్పించిండో ఇతర మతస్థులు కూడా అంత అవకాశం కల్పించారని చెప్పి అంటున్నా. మరి యుద్ధ నీతి రాజనీతిలో భాగంగా ఇలా మొఘల్ రాజులను ఎదిరించడం లోపల మరి తన బలాన్ని పెంచుకోవడానికి కొరకు గోల్కొండ రాజుతో ఏదైతుందో మైత్రి సంబంధం ఏర్పాటు చేసుకున్నాడు. అంటే అక్కడ ఏమైంది? ఇది ఒక మతానికి సంబంధించిన అంశం కాదు. మొఘల్ సామ్రాజ్య వాదాన్ని నిరూపణ చేయడానికి కొరకు, ఆ విస్తరణ కాంక్షను నిరూపణ చేయడానికి కొరకు ఏదైతుందో రాజనీతి ప్రధానమని చెప్పంటున్నారు, మిత్ర పక్షాలు చెప్పంటే. రాజకీయాల్లో మనం ఒక ఎదురు పక్షాన్ని ఎదుర్కోవాలని చెప్పంటే మన బలం సరిపోదని చెప్పనుకుంటాం. అప్పుడు ఏం చేస్తాం? ఇతర రాజకీయ పక్షాలతో కూటమి ఏర్పాటు చేస్తాం. అంటే శివాజీ మహారాజ్ కూడా ఏదైతుందో మొఘల్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించడానికి గోల్కొండ రాజుతోని మైత్రి సంబంధం ఏర్పాటు చేసుకొని వారు మొఘల్ సామ్రాజ్యవాద విస్తరణను నిలిపివేయడం జరిగిందని చెప్పారు. అంటే పరమత సహనానికి నిదర్శనం ఒక విధంగా చెప్పాలంటే మన శివాజీ మహారాజ్ అని చెప్పని చెప్పక తప్పని చెప్పాలి. మరి ఇంత మంచి కార్యక్రమం మీరు గ్రామంలో నిర్మింపజేయడం, మరి గుట్రాజపల్లితో ఉన్నటువంటి ఒక సంబంధం ఈనాటి కాదు. అది ఎనభై మూడు మొదటిసారి ఎన్నికలు పోటీ చేసిన అప్పటి నుండి ఇప్పటి వరకు చెప్పంటూ నేను ఆనాడైతే గ్రామానికి వస్తామని చెప్పంటే రోడ్డు సౌకర్యం లేకుండే, నాకు ఇప్పటి గుర్తు, నా రోడ్డు సౌకర్యం లేకుంటే పంచాయతీ శాఖ మాత్రం సమరసింహారెడ్డి గారిని ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోడ్డు పరిస్థితుల్లో తెలియజెప్పాలని చెప్పని ఇది పట్టుకొచ్చాం. పంచాయతీరాజ్ మంత్రి ప్రోగ్రాం కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహింప చేసుకోవడంతో పంచాయతీ శాఖ వచ్చి ఇక్కడ మీరు పుట్టినో లేదో ఆయన అప్పటి నుంచే చెప్తున్నాను ఈ రోడ్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పి అంటారు. తర్వాత క్రమేపీ బీచ్ రోడ్డు ఏర్పాటు చేసుకున్నాం, దాంతో సౌకర్యం పెరిగేది. మొదటిసారి వచ్చినప్పుడు హనుమాన్ రోడ్డు ఉంది కదనే, హనుమాన్ రోడ్డు మీద వంతెన లేకుండా, హనుమాన్ రోడ్డు మీద వంతెన లేకుండే హనుమాన్ రోడ్డు మీద వంతెన నిర్మాణం చేసుకొని ఈ గ్రామ సౌకర్యం ఏర్పాటు చేసుకోమని చెప్పారు. ప్రజాప్రతినిధి ప్రభుత్వం ఏదైనా కానీ, ఏ ప్రజాప్రతినిధి అయినా ప్రభుత్వమైనా ప్రజాస్వామ్య యుద్ధంగా రాజ్యాంగ బద్ధంగా ఎదుగుతుందో గ్రామాలు కల్పించే ఏమంటే సౌకర్యాలు కల్పించడం వారి బాధ్యత భావించాలని చెప్పండి. అందులో భాగంగానే మన గుట్రాజపల్లి మారుమూల గ్రామాల్లో భావన రాకుండా జగిత్యాల నియోజకవర్గంలో గుట్రాజపల్లి చివరి గ్రామమే. నేను గుట్రాజపల్లి చివరి గ్రామానికి కావాల్సిన సౌకర్యాలు పూర్తిగా కల్పించ చేయబడినప్పుడు మాత్రమే మొత్తం నియోజకవర్గం అభివృద్ధి చెందిన భావిస్తామని చెప్పండి.
గుట్రాజుపల్లెకు లేని సౌకర్యం అంటే ఏది ఉండకూడదు అనే భావంతో మన వరిధాన్య కొనుగోలు కేంద్రానికి కావాలంటే ఆ గుట్ట స్థలం చేయడానికి కొరకు ఏదైతుందో నేను ప్రొక్కలు ఏర్పాటు చేసి ఆ గుట్ట స్థలం చేసి ధాన్యం తయారు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పండి. ఏ సౌకర్యమే కానీ మన గ్రామస్తులు, గుట్రాజుపల్లి గ్రామస్తులు ఇతర గ్రామాలు పోకుండా అన్ని సౌకర్యాలు ఇక్కడే పొందాలి. మన గ్రామానికి ఇక్కడ సౌకర్యాలు ఇక్కడే పొందే విధంగా మరి ఏర్పాటు చేయాలి. చాలా దూరమైన ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పండి. మన మిత్రులందరూ కూడా గ్రామంలో రామాలయం నిర్మాణం చేసుకోవాలని చెప్పని భావించింది మా మిత్రుడు మాజీ ఉపసభ్యులు గంగాధరం పేర్కొన్నప్పుడే రామాలయ నిర్మాణం ఏదైతే చేపట్టడం జరిగిందో దానికి కావాల్సిన నిధులు మొన్నటిదాకా దశాబ్ద కాలం రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండడం కొంతమేర మనం ఆశించిన విధంగా ఏదైతుందో సహకారం పొందలేకపోయింది. మేము అంతర్గాం గ్రామం పోయినా అంతర్గాం గ్రామంలో కూడా ఇట్లాగే కోటరి కాలనీలో రామాలయం, అంతర్గ గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణం చేసి తరలించింది. కానీ ఆ దేవాలయ నిర్మాణం కావాల్సిన నిధులు మాత్రం ఏదైతుందో ప్రభుత్వంగా ఎవరు కూడా మంజూరు చేయలేకపోయినారు, ఆలోచన కూడా రాలేదు. నేను వెంటనే ఏదైతుందో ఎవరు అవకాశం వచ్చి రాష్ట్రంలో ఏదైతుందో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబట్టడం దాని ప్రభుత్వం సహకారంతో ఆ దేవాలయ నిర్మాణం తోడ్పడడానికి అవకాశం వచ్చింది. కాబట్టి నేను వెంటనే సభను పిలిచి అంతర్గామంలో రామాలయ నిర్మాణానికి కావాల్సిన నిధులు ఒక కోటి రూపాయలు సమకూర్చబడే విధంగా నేను ప్రతిపాదన సిద్ధం చేశాను. అంటే ఆంజనేయ స్వామి దేవాలయంలో నిధులు సమకూర్చుకోవడం ప్రయత్నించాను చెప్పాను. ఇలా ప్రజాప్రతినిధి అనేవాడు ఏదైతుందో పని చేయాలి. జగిత్యాల అయితే కోదండ రామాలయం ఉన్నదే, తరుణికి అక్కడ కోదండ రామాలయం ఉన్నది. కోదండ రామాలయం ఆక్రమణ గురి అయ్యే పరిస్థితులలో నాకు ఇప్పటి గుర్తుంది ఏమంటున్నా, ఆ ఆక్రమణ నిరూపణ చేయడానికి నేను స్పందించి ఆనాడు జై శ్రీరామ్ అనే ఒక నినాదంతో ఏదైతుందో ఆ దేవాలయ భూమి పరిరక్షణ చేయడం జరిగిందని చెప్పండి. కోదండ రామాలయం ఆ ప్రాంత అభివృద్ధి కొరకు ఏదైతుందో ప్రభుత్వం ఇరవై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగిందంటే ఎట్లా ఎట్లా కూడా ఏదైతే రామాలయం ఉంది, ఆ రామాలయం కూడా ఏదైతే ఆక్రమణ గురయ్యే విధంగా కొంతమంది ప్రయత్నం చేసి దాన్ని నిర్మూలన చేసి వాళ్ళ మందిరం నిర్మాణం చేసుకునే వల్ల దాని కాదు కాంపౌండ్ వాళ్ళు కూడా నేను నిధులు మంజూరు చేయడం జరిగిందని చెప్పాను. శ్రీరామచంద్ర ప్రభు ఒక ఆదర్శమూర్తి అని చెప్పంటారు, ఒక ఆదర్శమూర్తి అని చెప్పంటారు.